టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకోను నేను.
ఎందుకు తీసుకోరు?
చూపిస్తా నేను.
ఆ?
చూపిస్తా నేను.
ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు ID card.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
హైదరాబాద్ చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి, తీయండి.
ఏంటి? ఏంటి చెప్పు ఏంటి? కింద రా, కింద రా.
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
నువ్వు కూడా కింద రా.
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కింద రా, కింద రా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకోనా? మేము నీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కింద రా.
కిందకి రారు.
కింద రా, నువ్వు కూడా కింద రా.
కింద రారు. మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న. బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు.
నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
ఏడ చూపించి చూపించి బెంగళూరుది ఉంది.
ఏ, ఇలా వీడియో తీస్తున్నాడు చూడు.
బెంగళూరు.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
అదే నేను చూపిస్తామని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
రా, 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 రా. పోలీస్ వాళ్ళకి
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు.
కాదమ్మా.
పోలీస్ అని చెప్తా కిందకి రారు.
అలా కాదు అమ్మా.
రాను.
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ, ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపించి టికెట్ ఇస్తాం.
అన్న, మీరు ఊరుకోండి, ఆపండి.